హైదరాబాద్ శివారు మేడ్చల్లో దారుణ హత్య జరిగింది. పట్టపగలు అందరూ చూస్తుండగానే సొంత అన్నను తమ్ముడు మరో వ్యక్తితో కలిసి కత్తులతో పొడిచి కిరాతకంగా హత్య చేశాడు. కామారెడ్డి జిల్లా మాచారెడ్డికి చెందిన గన్యా ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఉద్యోగరీత్యా మేడ్చల్లో నివాసం ఉంటున్న గన్యాకు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె సంతానం. రెండో కుమారుడు ఉమేష్ మద్యానికి బానిసై రోజు కుటుంబ సభ్యులతో గొడవ పడుతూ ఉండేవాడు. అతని ప్రవర్తనతో విసిగిపోయిన చిన్న కుమారుడు రాజేష్ మరో బంధువుతో కలిసి మేడ్చల్లో నడిరోడ్డుపై హత్య చేశాడు. హత్య సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
హత్య చేశారనే సమాచారం మేరకు వచ్చి చూడగా ఉమేష్ అనే వ్యక్తి రక్తం మడుగులో పడి ఉన్నాడు. దీనికి సంబంధించి విషయాలు తెలుసుకోగా ఇతన్ని వాళ్ళ సొంత తమ్ముడు రాకేష్ మరియు ఇంకో చిన్నాన్న కొడుకు లక్ష్మణ్ ఇద్దరు కూడా పొడిచి చంపినట్టుగా తెలిసింది. దీనికి కారణం అతడు తాగి ఇంట్లో తల్లిని, తండ్రిని మరియు చెల్లెలను విపరీతంగా కొట్టడం లాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈ క్రమంలో ఇంతకుముందు కూడా ఒకసారి వాళ్ళకు మంచిగా ఉండమని చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా ఇవాళ నిన్నటి నుంచి కొడుతున్నారని చెప్పి చెప్పడానికి వస్తే దాంట్లో జరిగిన గొడవలో భాగంగా కత్తితోటి పొడిచారు. వాళ్ళ నుంచి తప్పించుకొని బయటికి పారిపోతుండగా వెంటనే వాళ్ళ వెనుకనే వచ్చి పొడిచి చంపడం జరిగింది.